హోటల్ లోపల చేయకండి.
నవాపేటకు నేను వచ్చినాను. మీ పిఎస్లోనే ఉన్నాను. వీళ్ళు చాలా మంది రైతులు దాదాపు 5 గంటలకు 3:30కి వచ్చిందంట. ఇక వాళ్ళందరూ తీసుకుపోయి నేను ఎస్పీ గారికి కూడా మాట్లాడినాను. వాళ్ళకు ఎస్పీ గారికి తర్వాత మీ ఎస్హెచ్ఓ కూడా నేను చెప్పింది ఏంటంటే, వీళ్ళు ఎక్కడికి పోరు, హైదరాబాద్ పోరు, ఎక్కడికి పోరు, వాళ్ళకు పోకుండా చూసుకునే బాధ్యత నాది, వీళ్ళని పంపించండి అని చెప్తే పంపిస్తామని చెప్పి సార్, పంపిస్తాం సార్ అని చెప్పి ఎస్పీ గారు కూడా చెప్పారు. మీకు ఒక మాట చెప్తామని మేడం. నేను ఇగో ఇక్కడ పోలీస్ స్టేషన్లో మనోళ్ళను మొన్న మనకు కలిసి చూడండి మేడం.
నేను అది పోయి రమ్మని అడుగుదామని చేద్దాం అనుకున్నా.
అవును మేడం, నేను ఈయనే ఉన్నా. నా చుట్టూ వీళ్ళందరూ దాదాపు 20-25 మంది రైతులు ఈ నవాపేటకు ఇంకా బయట ఉన్నట్టున్నారు, చించల్పేట వాళ్ళు, ఇక్కడ చిడిగిద్దోళ్ళు, వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు.
100 మంది ఉన్నారు.
వీళ్ళను ఇండ్ల కాడికి పోయి అరెస్ట్ చేసి తీసుకొచ్చిండ్రు. వీళ్ళందరూ ఇప్పుడు మొన్న మనకు రిప్రజెంటేషన్ ఇచ్చిన కృష్ణారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ చాలా మంది రైతులు ఉన్నారు. ఇండ్ల కాడికి పోయి తెల్లవారుజామున 4 గంటల నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఈడ పెట్టిండ్రు. అంటే నేను వీళ్ళ దగ్గరికి వచ్చిన మేడం, మీతోటి ఒకసారి మాట్లాడిపిద్దామని చెప్పి.
మాట్లాడినా నేను ఇప్పుడే ఫోన్లో
మేడం.
వాళ్ళతో మాట్లాడినాను. మాట్లాడి నేనే మీకు చేద్దాం అనుకున్నా, పోయి రండి అని మీరు పోయిండు. మంచి రేపు పోదామా వాళ్ళు?
మీరు ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు పోదాం మేడం. మరి వీళ్ళు అసలు మేడం.
పోదాంలేండి. రేపు ఆడనే బంతలేడు ఊర్లో పెట్టుకొని
మేడం గారు ఎప్పుడు టైం ఇస్తారో మేము అందరం ఉండడానికి చెప్పండి సార్. రేపా ఎల్లుండి టైం ఇస్తే అందరం ఒకతానే ఉంటాం మేము.
రేపే వస్తాను లేండి.
రేపు వస్తారా? నేను కృష్ణారెడ్డి మేడం, కృష్ణారెడ్డి నేను. మేము అందరం ఒకతనే కావాలంటే ఎప్పుడని.
టైం ఇస్తే నా పేరు నిన్నే టైం చెప్పి
ఆనంద్ రేపే వస్తాను లేండి.
సరే మేడం, అట్లా thanks మేడం.
అందరు చెప్దాం మేడం మళ్ళీ.
ఆనంద్ చెప్తాను, రేపే వస్తాను.
చించల్పేట రండి మేడం, చించల్పేట రండి.
లే మండల్ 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 హెడ్ క్వార్టర్ అందరూ.
రాప.
ఏడ పెడతారో చూసుకొని పెట్టండి. పెడితే మధ్యలో ఊరు ఏదైతే అది పెట్టండి.
నేను నేను కోఆర్డినేట్ చేస్తాను లేండి మేడం. నేను కోఆర్డినేట్ చేసి మీకు చెప్తాను మేడం.
ఆనంద్ అదే మధ్యలో ఊరు చూసుకొని పెట్టండి.
తప్పకుండా మేడం.
తర్వాతనేమో పోలీస్ ఎస్పీతో, అదే ఎస్పీతో మాట్లాడదామని అనుకున్నా మీకు చెప్పి, మీరు మాట్లాడండి ఎస్పీ గారితో.
మాట్లాడతాను మేడం, నేను ఇప్పుడే మాట్లాడతాను. మీతోటి మాట్లాడించినాక, మీతో మాట్లాడించినాక ఎస్పీ గారితో మాట్లాడదామని చెప్పి.
మాట్లాడండి, నేను కూడా మాట్లాడతాను ఎస్పీ గారితో. రేపు పొద్దున 9 గంటలకు పోదామా?
మీరు ఎప్పుడు వస్తే అప్పుడు మేడం, నేను రెడీ ఉంటాను.
9, 10 మధ్యలో వస్తా.
రండి మేడం, పోదాం మేడం.
Okay okay.
Okay madam, నమస్తే. ఎస్పీ గారికి మాట్లాడదాం. అసలు వీళ్ళని తీసుకొచ్చి ఎందుకు, ఏం కారణం చేత పెట్టిండ్రు అసలు?
ఎందుకు మేము ఏం చేస్తే అదే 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 ఏమో సార్, ఇక మాకు తెలియదు, ఇక
ఏమన్నా అర్థం ఉందా?
అది పోయే బాధల వాళ్ళు ఉంటారు.
మా బాధలో మేము ఉన్నాము.
నమస్తే సార్, బాగున్నారా సార్?
బాగున్నాను, బాగున్నాను.
సార్ బాగున్నాను సార్. చిన్న రిక్వెస్ట్ సార్. ఏం లేదు, ఇప్పుడు నేను నవాపేట్ పోలీస్ స్టేషన్ వచ్చినాను సార్. ఇక్కడ మన వాళ్ళను, రైతులను, ఈ ట్రిపుల్ ఆర్ బాధితులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తెల్లవారుజామున 4-5 గంటలకి ఇళ్ళ కాడికి పోయి అరెస్ట్ చేసి తీసుకొచ్చిండ్రంట.
అది మాకు పై నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్, వదిలిపెడతానులేండి, ఒక 1 hour, 1.5 hour.
వీళ్ళేమంటుండ్రంటే అదే సార్, ఇప్పుడు వీళ్ళు చాలాసేపు పొద్దున దాదాపు 4-5 గంటలకు వచ్చినాం సార్. మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేము. మమ్మల్ని మేము
బ్రేక్ఫాస్ట్ అయింది, నేను పెట్టిస్తాను నేను.
సార్, నేను ఏమంటున్నా అంటే వీళ్ళు ఇప్పుడు ఏమేమి ధర్నా చేస్తలేరు, రోడ్ బ్లాక్ చేస్తలేరు, ఏం చేస్తలేరు, మామూలుగానే ఉన్నారు కదా వీళ్ళు. వీళ్ళు ఏదన్నా కార్యక్రమం ఇబ్బంది.
నేను ఒకసారి సిచ్యువేషన్ కనుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తాను నేను.
పంపండి సార్, నేను ఇక్కడనే ఉన్నాను. వీళ్ళు ఎందుకంటే వీళ్ళ ఇప్పుడు మీ
ఒక వన్ అవర్ పంపిస్తాం, పంపిస్తాం మీరు కానీ మీరు మాకేం వాళ్ళు పెట్టి మాకు వాళ్ళని హెరాస్ చేయాలని లేదు.
అదే ఇప్పుడు పాపం ఇప్పుడు వీళ్ళు భూములు కూడా కొట్టుకుంటున్నారు, వీళ్ళే వచ్చి పోలీస్ స్టేషన్. ఇప్పుడు వీళ్ళు ఏదన్నా ఇప్పుడు రోడ్ బ్లాక్ చేసో ప్రజలకు ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏది చేస్తలేరు సార్, ఏది చేస్తలేరు.
లేదు లేదు సార్, వాళ్ళు హైదరాబాద్ పోవాలని ఏదో ప్రిపేర్ అయినారు.
లేదా హైదరాబాద్ పోయేది కూడా సబితా ఇంద్రారెడ్డి మాజీ మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోవాలనే తప్ప ఎక్కడనో ధర్నా చేయాలని కూడా వీళ్ళ ప్లాన్ కాదు సార్.
బ్యాడ్ ఇన్ఫర్మేషన్
ఒక ప్రజాప్రతినిధి కలవాలని చెప్పి ఆమెకు వీళ్ళ బాధ ఏందో చెప్పుకోవాలనేదే తప్ప వీళ్ళ
మాకేదో వాళ్ళు హెచ్ఎండి ఆఫీస్ దగ్గర పోతా ఇన్ఫర్మేషన్ చేస్తాం నేను సార్. నేను ఒకసారి సిచ్యువేషన్ కనుక్కొని వదిలేస్తాం నేను మళ్ళీ.
కొంచెం పంపండి సార్, నేను ఇక్కడనే ఉంటాను కొంచెము.
Sure.
Sure, thank you.